ప్రభుత్వం ఏర్పాటే ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటే సంవత్సరాల సందర్భంగా ఈ రోజు సావరగూడానికి కేసరపల్లికి ఉపయోగపడే ఓ నలభై లక్షల రూపాయల ఇక్కడి నుంచి డెబ్బై ఐదు మీటర్లు రిటర్నింగ్ వాళ్ళు పనులు ప్రారంభించడానికి ఇక్కడికి వచ్చా అలాగే సావరగూడెం గ్రామ ప్రజలు చాలా సమస్యలు చెప్పారు ఒక రోడ్డు ఎంపీడీ వన నుంచి కేటాయించా ఒక పది లక్షల రూపాయలతో బీటీ రోడ్డు ఇంకోటి కేటాయించా ఈ ప్రభుత్వం ఏర్పాటు సంవత్సరాల సందర్భంగా ఎన్డీఏ ప్రభుత్వం అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తుంది గత ప్రభుత్వం రోడ్లన్నీ గాలి ఏ గ్రామం వెళ్ళినా రోడ్లు బాగాలేదని బాధపడే పరిస్థితి గుంటలు పూడ్చే కార్యక్రమాన్ని గత ప్రభుత్వం మా ప్రభుత్వానికి వారసత్వంగా అప్పలేక ఏ ప్రభుత్వమైనా అయినా రోడ్లు ల్యాప్తం చూసాం కానీ గతంలో ఇక గుంటలు పూడ్చే కార్యక్రమం మాత్రం మొట్టమొదటిసారి స్వాతంత్రం వచ్చినా చూసే పరిస్థితి ఆర్థిక పరిస్థితులు బాగోపోయినా కేంద్ర ప్రభుత్వ సహకారంతో చంద్రబాబు నాయుడు గారి కృషితో అలాగే పవన్ కళ్యాణ్ గారు నిధులు కేటాయించి ఒకే రోజు రోడ్లకు శంకుస్థాపన చేయడం కానీ చాలా అభివృద్ధి పొందసారి దాదాపు గుంటలు లేని గన్నవరం కాన్సీని చూడబోతున్నాం కానీ ఇంకా చాలా గ్రామాల్లో ఉన్న పరిస్థితి అది మాణికొండ కానీ సింగన్నగూడెం కానీ అట్లా దాదాపు ఏడెనిమిది గ్రామాల్లో అయితే ఇంకా గుంటలు ఉన్నాయి అది సంబంధిత అధికారులతో మా నాలుగు నాలుగు అడుగులు పూటీ కోతుల్లో ఉన్న పరిస్థితి చాలా వరకు రోడ్లు వేసాం ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ ఇరవై మూడు కోట్ల రూపాయలు దొరుకుతాం పంచాయతీలతో మనకు మున్సిపాలిటీలు లేకపోవడం వల్ల లో లేకపోవడం వల్ల మనకి నిధులు లేముంది చాలా పంచాయతీలకి చాలా పంచాయతీలకి లైట్ లేని కూడా డబ్బులు లేవనే పరిస్థితి ఫోర్టీన్త్ అండ్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ డబ్బులు కూడా వెనకెళ్లిపోయిన పరిస్థితి పంచాయతీ నిధులు కూడా గత ప్రభుత్వం వేరే వాటికి వాడటం వల్ల పంచాయతీలు నిర్వీర్యమైపోయిన పరిస్థితి అలాంటి పంచాయతీలను బలోపేతం చేద్దామని ఈ గనవరం నియోజకవర్గంలోని చెరువులు తవ్వినప్పుడు సేనిరైజ్ పంచాయతీలకు ఇమ్మన్నామని అనుకున్నా గానీ ప్రభుత్వం జీవోలో కేవలం ఫ్రీగా తోలమను రైతు సోదరుల కోసం ఇవ్వటం వల్ల గతంలో పది పదిహేను సంవత్సరాల నుంచి గత పన్నెండు పది సంవత్సరాల పాటు ఈ నియోజకవర్గంలోని చెరువుల్ని కొల్లగొట్టిన పరిస్థితి ఈ చెరువుల గురించి నేను మాట్లాడినట్టుగా ఇంకొకళ్ళు మాట్లాడారని నేను భావించలేదు ఎనిమిది సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో ఈ ఊరు చెరువులు మీ ఊరు ఉమ్మడాస్తులయ్యి తాత నాయనమ్మలకి అమ్మమ్మ తాతలకు మనవాళ్ళకి వాళ్ళటట్ట ఉమ్మడి ఆస్తో పెద్దవాళ్ళు అలాగే మీ గ్రామ చెరువులు మీ ఆస్తి ఎవడో దాన్ని తోకెళ్ళటం ఎందుకు కూరుకున్నారని నేను ఎనిమిది సంవత్సరాల నుంచి ప్రశ్నించిన గొంతుకు నాకు అలాంటి నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా ఏ ముస్తాబాద్ గ్రామంలో నాలుగు వందల ఎకరాల చెరువు ఉన్నా ఎక్కడ ఏ చెరువు ఉన్నా వాళ్ళకి పర్మిషన్ ఇప్పించి పార్టీ నాయకులను పర్యవేక్షించమని ట్రాక్టర్లు తప్ప లారీలు ఎలా చేయొద్దని మీ ప్రెస్ మీట్ పెట్టి నేను చెప్పడం జరిగింది అలాగే మీటర్ కన్నా ఎక్కువ తొవితే అది తెలుగుదేశం పార్టీ అయినా వైసీపీ అయినా కాంగ్రెస్ అయినా ఎవరైనా అసలు ఎవరు కంప్లైంట్ పెట్టక్కర్లా ఈవెన్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా తవ్వినా శిక్ష రూలే కేసు కడతామని చెప్తాం సాయంత్రం ఐదున్నర తర్వాత ఐదు తర్వాత మైనింగ్ చేస్తే ఊరుకోము రాత్రిపూట చేస్తే అని చెప్పాం లారీలు వస్తే ఊరుకోమని చెప్తాం కేసులు కడతామని చెప్తాం అంత పారదర్శకంగా చేసాం ఈ నియోజకవర్గంలో గత పదేళ్లు చెరువులను తాడి చెట్టులో తవ్విన పరిస్థితి కానీ ఒక్క మీటర్కి మించి ఎక్కడా తగ్గని పరిస్థితి ఏ ఎంఆర్ఓ అయినా ఆర్డీఓ అయినా కలెక్టర్ అయినా వెరిఫై చేసుకుంటే నా నియోజకవర్గంలో ఒక్క మీటర్ కన్నా తక్కువే తోగారు తప్ప ఒక మీటర్ కన్నా ఎక్కువ తోని పరిస్థితి లేదు మీరు ఏ గ్రామం వెళ్ళైనా జర్నలిస్ట్ అవుతాను కూడా అడుగుతున్నా ఏ గ్రామం వెళ్ళైనా మీరు అడగండి అందరూ రైతులు మట్టి ఊరిని తోలుకున్నారు ఊరిని అంటే వాళ్ళ ట్రాక్టర్ కిరాయంతో నాకు తెలియదు ఆ ట్రాక్టర్ ఇచ్చింది ఆ లోడింగ్ డబ్బులు తప్ప ఇంకే రకమైన డబ్బులు లాభాపేక్ష లేకుండా మొట్టమొదటిసారి గన్నవరం నియోజకవర్గంలో చేసింది నేనే చెప్పడానికి గర్వపడుతున్నా మీరు ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి గ్రామంలో ఉన్న ఎనభై నాలుగు పంచాయతీలు ఉన్నాయి నియోజకవర్గంలో ఏ గ్రామం వెళ్ళైనా మీరు ఎంక్వైరీ చేయండి అలాగే గత పాలకులకి ఇప్పటికీ ఉన్న తేడాన్ని మీరు ప్రజల దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది గన్నవరం అభివృద్ధి ఏజెండాగా పనిచేస్తున్నాం అశోక్ లైలాండ్ లాంటి ప్రతిష్టాత్మకమైన కంపెనీ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత గణవర్నకు వచ్చేందుకు గర్వపడుతున్నాం లోకేష్ బాబు వచ్చేది దాన్ని ఓపెన్ చేసిన పరిస్థితి బల్లవల్లిలో పదిహేను పదహారు వందల మంది ఉద్యోగం చేస్తే రెండు వేల ఇరవై నాలుగు మేకు ముందు ఇవాళ నాలుగు వేల ఆరు వందలు నాలుగు వేల ఎనిమిది వందల మంది పనిచేసిన పరిస్థితి అశోక్ లైలాండ్లో లో ఆరు వందల మందికి ఉద్యోగాలు ఇచ్చిన పరిస్థితి